కొన్నిసార్లు రిలేషన్‌షిప్‌లో భార్యాభర్తలు గొడవ పడినప్పుడు ఒకళ్ళు సైలెంట్ అయిపోతారు. అంటే కంప్లీట్‌గా మౌనాన్ని ఆశ్రయిస్తారు. మౌనాన్ని సాధనంగా వాడుకోవాలి తప్పితే బెటర్‌మెంట్ ఆఫ్ the relationship కోసం ఆయుధంలాగా వాడకూడదు. యుద్ధాల్లో ఆయుధాలు వాడినట్టు. చాలామంది మౌనం అనేది సైలెంట్ ట్రీట్మెంట్ లాగా పాసివ్ అగ్రెసివ్ ట్రీట్మెంట్ కింద వాడదాం అనుకుంటారు. ఆ వేలో యూజ్ చేస్తే గనక మౌనం అనేది అసలు కరెక్ట్ కాదు. కానీ మౌనంగా ఒకళ్ళు ఉన్నారు అంటే వెంటనే కొంతమంది ఏమనుకుంటారు, ఆహ్, పగలంతా ఒక డే చాలు, రాత్రికి పీస్‌ఫుల్‌గా పడుకోవాలి, అర్జెంట్‌గా మాట్లాడేసేయి నువ్వు, మనం సాల్వ్ చేసేసుకుందాం, మాట్లాడుకుందాం అంటారు. ఇది కరెక్ట్ కాదు. సో, మౌనం అనేది కొన్నిసార్లు చాలా ఉపయోగపడుతుంది. ఒకటి, వాళ్ళు కూల్ డౌన్ అయ్యి వాళ్ళ ఎమోషన్స్‌ని ప్రాసెస్ చేసుకోగలుగుతారు టైమ్ ఇస్తే. ఆర్గ్యుమెంట్ పెరగకుండా ఉంటుంది. ఎస్కలేట్ అవ్వకుండా ఉంటుంది. మూడోది, మౌనం కొంచెం ఉంటే గనక సెల్ఫ్ రిఫ్లెక్షన్‌కి, ఈ ఆర్గ్యుమెంట్‌లో మన పాయింట్‌లో ఏదన్నా తప్పుందా అని అనాలిసిస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎమోషనల్ రెగ్యులేషన్ అంటే స్ట్రెస్ మేనేజింగు ఇవి కొంచెం తగ్గుతాయి. సో, మీ మౌనం అనేది మళ్ళా వెనక్కొచ్చిన తర్వాత మీరు హెల్తీ కాన్వర్జేషన్ చేసుకుని కాన్ఫ్లిక్ట్స్ రిజల్యూషన్‌కి వాడుకోవాలి తప్పితే అవతల వ్యక్తిని బాధించటానికి పనిష్మెంట్ కింద వాడుకోకూడదు అనేది గుర్తుపెట్టుకోండి.